అందరికీ శుభోదయం. ఈరోజు ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇంద్రకరణ్కు రావడము, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. విద్యార్థుల యొక్క హృదయము లేతనైనటువంటి, కల్మషం లేనటువంటి అలాంటి విద్యార్థులకు ఏదో కొంత జ్ఞానం ఇవ్వాలనే ఉద్దేశంతో ముందుకు రావడము. మొట్టమొదట విద్యార్థి లక్షణాలు ఏమిటి? విద్య ఎంత చదువుకుంటే అంత గొప్పది. విద్య యొక్క గొప్పతనం గురించి విన్నారు కదా, విన్నారా? విద్య ఎంత గొప్పది? నా చోరహార్యం నచ రాజహార్యం నచ భారకారి వ్యయే కృతే వర్తతే ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం నా చోరహార్యం. నీ దగ్గర బాగా డబ్బుంది కదా, ఎవడో ఎత్తుకెళ్తాడు, ఖర్చు అయిపోతుంది. నా చోరహార్యం, దొంగలెవరు దొంగిలింపబడనటువంటిది. నచ రాజహార్యం, ఎక్కువ డబ్బుంటే పరిపాలకులు తీసేసుకుంటారు. ట్యాక్సీ కడుతున్నాం కదా, ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాం మేము, జీతం వస్తే జీతంకు ట్యాక్స్ కడుతున్నాం. అంటే మా దగ్గర ఎక్కువ డబ్బు ఉంటే ప్రభుత్వం తీసుకుంటుంది. అంటే రాజుల చేత తీసుకోబడినటువంటిది. నచ భారకారి, యాభై కిలోలు మోసు యాభై కిలోలు మోయగలుగుతాము, అరవై కిలోలు మోస్తామా? అంతకంటే ఎక్కువ మోయలేము. కానీ ఎంత చదువు చదువుకున్నా బరువుగా అన్నటువంటిది. ఇక డబ్బుంది, ఖర్చు చేస్తే ఖర్చు అయిపోతుంది. కానీ వ్యయే కృతే వర్తతే ఏవ నిత్యం, ఖర్చు చేస్తే అయిపోతుంది డబ్బు, కానీ విద్య ఖర్చు చేసిన కొద్దీ పెరుగుతుంది. అందుకే విద్యాధనం సర్వధన ప్రధానం, అన్ని ధనాలకెల్లా విద్యాధనమే ప్రధానం. సరస్వతి వస్తే డబ్బు సంపాదిస్తుంది. కాబట్టి అలాంటి మీ జీవితాలను తీర్చిదిద్ది మీలను మిమ్మల్ని గొప్పవారిగా చేసేటటువంటి చదువు చెప్పే గురువులు చాలా గొప్పవారు. అందుకే గురువులను ఏనాటికి మరవకూడదు. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా. మరి నేనంత అందరిలాగా నేనెందుకు ఉండాలి? ఉద్యోగ విరమణ చేసినా సేవ చేయాలి, పిల్లలకి ఏదో చెప్పాలి అనే తత్వంతో మీ ఊరికి రావడం జరిగింది. వేదాలలో చెప్పిన శ్లోకం ఇది. కాకోచేష్ట భకాధ్యానం స్వాన నిద్ర తదైవ చ అల్పాహారీ గృహత్యాగి విద్యార్థి లక్షణం అన్నారు.
రికార్డ్ అయితే అన్ని.
తెలుసుకున్నారు కదా ఐదు లక్షణాలు. ఈ లక్షణాలు ఉంటే ఏ సబ్జెక్టు కష్టం మీకు చెప్పు. ఇవి విద్యార్థి మంచి ఐదు లక్షణాలు. మరి విద్యార్థికి ఉన్నటువంటి ఐదు దరిద్ర లక్షణాలు ఉన్నాయి. ఎవరికైతే అతి నిద్ర ఉంటుందో వాడు దరిద్రుడు. అతి నిద్ర ఎవరైనా ఉంటే సూర్యోదయము కంటే ముందే లేవాలి. సూర్యుని యొక్క కాంతి మీ కళ్ళ మీద పడకముందు మీ కళ్ళ యొక్క దృష్టి సూర్యకాంతి మీద పడాలి, అప్పుడు గొప్పవాడు అవుతాడు. రెండవది సోమరితనం, లేజినెస్. చూడండి ఎంత దరిద్రమైన అలవాటు. పోస్ట్ పోన్మెంట్, వాయిదా వేయడము. ఆ రేపు చదువుకోవచ్చులే, ఏ రేపు రాసుకోవచ్చులే, ఎల్లుండి రాసుకోవచ్చులే. పోస్ట్ పోన్మెంట్ అనేది సరి అయినది కాదు, దాటవేయడం అనేది సరి అయింది కాదు. నాలుగవది నకారాత్మకము, నెగటివ్నెస్. నెగటివ్నెస్ అంటే అబ్బా మ్యాథ్స్ అంటే చాలా కష్టం రా, అరే తెలుగు అంటే పద్యమే రాదురా, ఈ వ్యాకరణం కష్టం అంటాం చూడు. ఈ నెగటివ్నెస్ అంటే వ్యతిరేకమైన ఆలోచన. విద్యార్థి మీరు మనకున్న విషయాలు చదవాలి తప్పదు, అంతేగాని ఇది నాకు ఇష్టం లేదు, ఇది ఇష్టం ఉంది అనేటటువంటి తత్వము ఉండకూడదు. ఈరోజు మీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇంద్రకరణ్కి రావడము, అవకాశం ఇవ్వడము, విద్యార్థి అలవర్చుకునే లక్షణాల గురించి, విద్యార్థి వదిలివేయాల్సిన లక్షణాల గురించి చెప్పుకున్నాం. మీరు వదలాల్సినటువంటి దరిద్ర లక్షణాలు ఏమిటి? నకారాత్మకము, మొహమాటం. అర్థం కాకపోతే నాలుగు సార్లు ఉపాధ్యాయుని అడగండి. విద్య ఉపాధ్యాయుడు అంటే నిత్య విద్యార్థి. మేము మీకు పాఠం చెప్పడానికి వచ్చే ముందు మేము చదువుకుని వస్తేనే మీకు సరిగ్గా పాఠం చెప్తాం, కానీ మేము చదువుకోకుండా వచ్చామంటే తడబడతాం. అది అందరి లక్షణం. ఏది ఏమైనా విద్యార్థులందరినీ ఆశీర్వదిస్తూ మీ జీవితాలను తీర్చిదిద్దేటటువంటి విద్యాధనం మీకు అందిస్తున్నారు కాబట్టి గురువులను గౌరవించాలి. మోక్షప్రాప్తి లేదా బ్రహ్మలోకం పొందాలనంటే గురువు గారిని పూజించిన వాడు, గురువు గారి పట్ల సరైన గౌరవంతో ఉన్నవాడికే ఆ అర్హత వస్తుందని తెలుపుతూ అందరినీ ఆశీర్వదిస్తూ.